మీరు ఎప్పుడైనా తార్ రోడ్డు వేయడం చూసారా? చూసే ఉంటారు. మనం చదువుకునేటప్పుడు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, చాలాసార్లు నేను చదువుకునేటప్పుడు అయితే స్కూల్లో అక్కడి నుంచి మా ఇంటికి వచ్చే దారిలో అప్పుడే తార్ రోడ్డు ఒకటి రెండు సార్లు వేసినట్టున్నారు. అంటే ఒక పాట ఒక దగ్గర, ఇంకొక పాట ఒక దగ్గర మనం చూసింటాం కదా. తార్ రోడ్డు ఎట్లా వేస్తారు? మొదట ఒక లేయర్ వేస్తారు, కొంచెం అట్లా ఆరిన తర్వాత నెక్స్ట్ ఇంకో లేయర్ వేస్తారు, ఆ తర్వాత ఇంకో లేయర్ వేసి దాన్ని నునుపు చేయడం, ఇది ఒక ప్రాసెస్గా తార్ రోడ్ వేయడం. సో అది వేసినప్పుడు దాని మీద నడవని కూడా మన వాళ్ళని పక్కకు పోండి పక్కకు పోండి అని చెప్పి పక్కకు పంపించుకుంటూ ఉండేవాళ్ళు. కరెక్ట్గా అప్పుడే వేసినప్పుడు. ఎందుకని ఒక లేయర్ వేసి దాన్ని అప్పుడే అతుక్కోదు కదా, అతుక్కోకుండా మనం ఇట్లా చేయి పెట్టి ఇట్లా అన్నా కనుక అట్టలట్టలు అంటే ఏమంటారు దాన్ని మీరు, మొత్తం అంతా పెల్లలు పెల్లలు లేచి వస్తుంది. అట్లా పట్టి పీకితే వస్తూ ఉంటుంది. కొంచెం అట్లా కూర్చోవాలి అన్న టైం పడుతుంది. నెక్స్ట్ మిగిలిన లేయర్లు అన్నీ వేస్తే సెట్ అయిపోతుంది. తార్ రోడ్ వేసే ప్రాసెస్ ఇదేగా, మనం కానీ చూసే ఉంటాం కదా. ఎవరికైనా ఇది కనీస అవగాహన ఉంటుంది కదా. అదేందో కానీ నారా లోకేష్కి తార్ రోడ్ ఎట్లేస్తారు, ప్రాసెస్ ఏంది అన్న ఆ అవగాహన కూడా లేదా నిజంగానే అనిపించింది. ఆయన ఏదో ఒక వీడియో షేర్ చేశారు, ఎక్కడో దగ్గర తార్ రోడ్ వేస్తున్నారు, ఒక లేయర్ రోడ్ వేసేసారు, పక్కన ఏమైనా మిగిలింది ఇప్పుడు రోడ్ అంతా వేసేసారు అనుకోండి, ఇంకొంచెం మిగిలేకో లేకుంటే పక్కన పని చేసుకునేకో ఇంకొంచెం ఒక ఎక్స్ట్రా ప్లేస్ ఉన్న దగ్గర వేసుకుంటారు కదా, వేసుకొని అక్కడ నుంచి రోడ్డు మీద తీసుకురావడం ఏదో పని చేసుకుంటుంటారు. అట్లా రోడ్డు పక్కన వేసిన ఒక లేయర్ను పట్టుకొని కొత్తది ఎవడో బట్టి వీడియో తీస్తూ ఉంటే, చూడండి ఇది నాణ్యత ఎట్లుందో అసలు బాగాలేదు, ఇట్లా పీకితే తారు రోడ్డు ఊసి వచ్చేస్తుంది. ఎవర్రా తారు రోడ్డు అసలు ఒకలే లేయర్ ఏనియండి, ఎంత దారిద్రమైన ఏనియండి కాంట్రాక్టరు. వేసిన తర్వాత ఎవడు ఆ తారు రోడ్డు పీకండి చేయబట్టుకొని నేను చూస్తా, తారు రోడ్డు బట్టి పీకండి ఎవడో చూస్తాము, ఎట్లరా బాబు నిజంగా. ఆ తీసినాడు ఎవడో పాపం అవగాహన లేనట్టున్నాడు, తీశాడో తీపించారో తెలియదు. అప్పుడే వేసినదండి ఫస్ట్ లేయరు, అది కూడా రోడ్డుకు పక్కన పట్టి దాన్ని పట్టుకొని పెల్లలు పెల్లలు పీకుతున్నారు, ఊసొస్తుంది. చూసి చూడండి జగన్ ప్రభుత్వంలో ఎంత నాణ్యత లేకుండా ఎత్తుందో, ఇదా తారు రోడ్డు అంటే ఎన్ని రోజులు ఉంటుంది, తారు రోడ్డు చేతితో పీకుతారా ఎవరైనా? అప్పుడే వేసిందైతే పీకచ్చు, వస్తుంది, అది ఒక లేయర్. ఇంకా నారా లోకేష్ ఇట్లా తారు రోడ్లు ఎత్తున్నాడు జగన్, అంతా దోచుకుంటున్నారు, కాంట్రాక్టర్లు వీళ్ళు వైసీపీ నాయకులు దోచుకుంటున్నారు, అందుకే ఇట్లాంటి దారుణ దరిద్రమైనటువంటి రోడ్లు ఎత్తున్నారు అని చెప్పి ట్వీట్ చేశాడు. ఆ వీడియో షేర్ చేసుకుంటూ నాకు భలే నవ్వు వచ్చింది. అరే నాయకులు అన్న తర్వాత అవగాహన ఉండాలి కదా.
భగత్ సింగ్ ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని చెప్పి బాగోదు కదా, కనీసం అవగాహన ఉండాలి కదా కొన్ని కీలకమైన విషయాలైనా. తార్ రోడ్ అయితే అట్లా ఉంటుందా? తెల్లగా ఒక లేయర్ వేసినప్పుడు ఉంటుంది. తార్ రోడ్ అంటే మళ్ళీ మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత నల్లగా వేసినారు ఒక వారం రోజులైనా, పోనీ నెల రోజులకు రోడ్డు పోయింది అనుకోండి, ఆ నెల రోజులైనా కనుక మిన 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 మెరుస్తుంటుంది కదా అని కూడా నాయకులకు మంత్రులుగా పనిచేసిన వాళ్ళకి తెలియదా? లోకేష్ అట్లా వీడియో షేర్ చేసి తార్ రోడ్డు పీకితే చేత్తో ఊడొస్తుందా? ఎన్ని మాస్టర్ ఇది, ఎంత మొత్తం పగిలిపోయిన దగ్గర పోయి పీకండి చూద్దాం వస్తుందేమో. వస్తుందా అండి రోడ్డు పీకితే? అరే అసలు చేత్తో పీకితే వస్తుందా? నారా లోకేష్ ఏమో వస్తుందని చెప్పి కొత్తది అప్పుడే వేసిండేది పీకితే దాన్ని వీడియో పెట్టారు. నెటిజన్లు ఆడుకుంటున్నారు. ఈ మాత్రం అవగాహన లేకుంటే ఎట్లా లోకేష్ అన్న? తార్ రోడ్ వేసే ప్రాసెస్ ఏంటి, ప్రొసీజర్ ఏంటి అసలు? అని ఆడెవడో ఇప్పుడు పోయి పీకుతున్నాడు, కొత్తగా అప్పుడు వేసింది పోయి పీకితే నాణ్యత లేని రోడ్ అయినా కనుక చేత్తో పీకితే వస్తుందా అని చెప్పి నారా లోకేష్ ఒక నెటిజన్స్కి అయితే కావాల్సినంత కంటెంట్ ఇచ్చారు ట్రోల్ చేయడం కోసం. ఏమనుకొని ట్వీట్లు చేస్తారు నాకు నిజంగా అర్థం కాదు. ఏమనుకొని ట్వీట్లు చేస్తారు? దీని ఇటువంటి వాటి వల్ల ప్రయోజనం ఏంటి? ఆ రోడ్డు పీకితే వస్తుంది అబ్బా స్వామి, మీరు ఏంటయ్యా స్వామి?